chethabadi అనేది ఉంది నాన్న. chethabadi అనేది మనిషికి, ఒక మనిషికి వారవక వాళ్ళు బాగా ఎదుగుతున్నారు, వాళ్ళు భార్యాభర్తలు మంచిగా ఉంటున్నారు, వాళ్ళ కుటుంబం బాగుంటుంది అని చాలామందికి చాలా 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 ఆలోచనలు ఉంటాయి. ఎదుటోడు బాగున్నారా అంటే పక్కన వాళ్ళు కొంతమంది వారవరు. ఎందువల్లంటే ఎటుపడ్డా నాకు మించిన వాడు అయిపోతున్నాడు కదా, నాకు మించిన వాడు కాకూడదు, కాబట్టి వీడికి కంపల్సరీ chethabadi చేయాలి అని వాడు తిరిగి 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 ఎవరో chethabadi చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ chethabadi దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ chethabadi వాళ్ళు చేస్తుంటారు, చేపిస్తారు. చేపిస్తే వాడికి ఎంత పెద్ద కోటేశ్వరుడే కూడా అధోగతి పాలైపోతుంటారు. దానివల్ల వాళ్ళకి మనశ్శాంతి ఉండక ఇంట్లో మానసికమైన టెన్షన్లు, ఇంట్లో ఒంటి మీద ఏదో కొన్ని శక్తులు అనేది వాళ్ళకి పారుతుంటాయి. అంటే గ్రహశక్తులు ఒంటి మీద పారుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూర్చునే కాడ కూర్చో బుద్ధి కాదు, పండుకుంటే పండుకో బుద్ధి కాదు, మనశ్శాంతిగా ఉండకూడదు, ఉండకోకుండా మానసికమైన ఇబ్బందులతో చాలా వరకు సతమతం అయిపోతుంటారు. చాలామంది సతమతం అయ్యే వాళ్ళందరికీ మెయిన్గా ఆ chethabadi ప్రయోగం అనేది కొంచెం జరుగుతుంటుంది. మరి chethabadi జరిగిన ఇంట్లో ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి జరుగుతుంటాయి, అక్కడ ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి chethabadi జరిగిన వాళ్ళందరికీ చాలామందికి ఇంట్లో వాళ్ళకి పండుకుంటే కొన్ని కలలు, భయంకరమైన కలలు వస్తుంటాయి. ఏదో నల్ల రూపంలో మన దగ్గర వచ్చి కూర్చునేట్టుకు కానీ, మన మీద తిరిగినట్టుకు కానీ అలా అనిపిస్తుంటుంది. మరి తర్వాత మనకి చెడు చేయాలన్న ఒక ఆలోచన అనేది వస్తుంటుంది. చెడు చేయాలని అంటే మంచి చేయాలని కాదు, చెడు చేయాలి అన్న ఒక చెడు ఆలోచన అనేది వచ్చేస్తుంటుంది. మరి అది చెడు చేయాలని మన మైండ్లోకి వచ్చిందిరా అంటే మన మీద ఏదో ఒక దుష్టశక్తి ఉన్నట్టుగే కదా. ఆ దుష్టశక్తి ఉంటే కదే మనకి ఈ ఆలోచన, చెడు ఆలోచన వచ్చేది. కాబట్టి ఆ చెడు ఆలోచన వలన వాళ్ళకి జరిగిన కుటుంబంలో, ఇంట్లో వాళ్ళకి ఎంత భోజనం చేసినా వాళ్ళకి ఇంకా తింటనే అనిపిస్తుంటుంది ఒకటి. రెండోది, వాళ్ళకి జుట్టు రాలిపోతుంటుంది.